జూన్ ఇరవైవ తేదీన t20worldcup లో నలభై రెండవ match England versus West Indies teams మధ్య ఉదయం ఆరు గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఒక పక్క విండీస్ టీం ఆడిన అన్ని మ్యాచ్ల్లో గెలిచి సూపర్ ఎయిట్ రేస్ లోకి ఫుల్ కాన్ఫిడెన్స్ తో అడుగుపెట్టింది. మరోపక్క England team up and down performance తో పాటు కొంత లక్ కూడా కలిసి రావడంతో సూపర్ ఎయిట్ కి క్వాలిఫై అయ్యింది. pooran, russel, కింగ్ లాంటి స్ట్రోక్ మేకింగ్ ప్లేయర్స్ తో విండీస్ టీం బరిలోకి దిగుతుంటే buttler, salt, లివింగ్స్టన్ లాంటి అటాకింగ్ ప్లేయర్స్ తో england టీం బరిలోకి దిగనుంది. Pitch report. ఈ మ్యాచ్ సెయింట్ లూసియాలోని డారెన్ సామి cricket స్టేడియంలో జరగనుంది. westindies లో మోస్ట్ బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ గా ఈ స్టేడియంని చెప్పొచ్చు. ఇక్కడ వర్షం కారణంగా పిచ్ లో మాయిశ్చర్ ఉండడంతో ఫాస్ట్ బౌలర్లకు ఫస్ట్ నుండి బాల్ స్వింగ్ అండ్ సీమ్ అవుతుంది. అలాగే స్పిన్నర్లకు కూడా టర్న్ లభిస్తుంది. బ్యాటర్లకు మొదట్లో కష్టంగా ఉన్న బాల్ ఓల్డ్ అయ్యే కొద్దీ బిగ్ షాట్స్ ఆడడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఒక సైడ్ బౌండరీ లైన్ చిన్నది కావడంతో ఆ వైపు రన్స్ ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఈ గ్రౌండ్ లో ఇప్పటి వరకు ఇరవై టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగాయి. అందులో పది సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం గెలిచింది, మరో పది సార్లు చేజింగ్ చేసిన టీం గెలిచింది. ఇక్కడ average first inning score one sixty one ఉంది. ఈ వరల్డ్ కప్ లో ఇక్కడ జరిగిన అన్ని మ్యాచ్ల్లో కూడా హై స్కోర్స్ నమోదయ్యాయి. లాస్ట్ మ్యాచ్ లో కూడా ఇక్కడ టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ నమోదయ్యింది. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం చేజింగ్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ స్కోర్ డిఫెండ్ చేసుకోవాలంటే వన్ నైన్టీ ప్లస్ రన్స్ అయినా కొట్టాలి. ఇక రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ చూసుకుంటే ఇప్పటి వరకు రెండు టీమ్స్ ఇరవై తొమ్మిది సార్లు తలపడ్డాయి. అందులో england టీం పన్నెండు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే విండీస్ టీం పదిహేడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక t20worldcup లో చూసుకుంటే రెండు టీమ్స్ ఆరు సార్లు తలపడగా విండీస్ టీం ఐదు మ్యాచ్ల్లో గెలిస్తే england టీం కేవలం ఒక్క మ్యాచ్ లో మాత్రమే గెలిచింది. స్టాట్స్ పరంగా చూసుకుంటే విండీస్ టీం కి క్లియర్ ఎడ్జ్ కనబడుతుంది. రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. westindies playing eleven ఓపెనర్లుగా బ్రాండన్ కింగ్, జాన్సన్ చార్లెస్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో నికోలస్ pooran, నెంబర్ ఫోర్ లో షై హోప్, నెంబర్ ఫైవ్ లో రోవ్మన్ పోవెల్, నెంబర్ సిక్స్ లో ఆండ్రూ russel, నెంబర్ సెవెన్ లో రూదర్ఫర్డ్, నెంబర్ ఎయిట్ లో అకెల్ హోసైన్, నెంబర్ నైన్ లో అల్జారీ జోసెఫ్, నెంబర్ టెన్ లో గుడకేష్ మోతీ, నెంబర్ లెవెన్ లో ఓబెడ్ మొకై బరిలోకి దిగుతారు. england ప్లేయింగ్ లెవెన్ ఓపెనర్లుగా జాస్ buttler, ఫిలిప్ salt బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో జానీ బెయిర్స్టో, నెంబర్ ఫోర్ లో హ్యారీ బ్రూక్, నెంబర్ ఫైవ్ లో మొయిన్ అలీ, నెంబర్ సిక్స్ లో లియామ్ లివింగ్స్టన్, నెంబర్ సెవెన్ లో శామ్ కరన్, నెంబర్ ఎయిట్ లో క్రిస్ జోర్డాన్, నెంబర్ నైన్ లో జోఫ్రా archer, నెంబర్ టెన్ లో ఆదిల్ రషీద్, నెంబర్ లెవెన్ లో రీస్ టాప్లీ బరిలోకి దిగుతారు. england టీం కండిషన్స్ బట్టి ప్లేయింగ్ లెవెన్ లో ఒక చేంజ్ చేసే అవకాశం ఉంది. రెండు టీమ్స్ ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు చూస్తే విండీస్ టీమ్ లో ఓపెనర్ చార్లెస్ లాస్ట్ మ్యాచ్ లో తిరిగి ఫామ్ లోకి వచ్చాడు. కానీ మరో ఓపెనర్ కింగ్ మాత్రం సరైన స్టార్ట్స్ ఇవ్వలేదు. ఇక ఫామ్ లో లేని pooran కూడా లాస్ట్ మ్యాచ్ లో ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసి సూపర్ ఎయిట్ కి ముందు మంచి టచ్ లోకి వచ్చాడు. ప్లేయింగ్ లెవెన్ లో చోటు దక్కిన మెకాయ్ బౌలింగ్ లో సూపర్ పర్ఫార్మెన్స్ చేసి అదరగొట్టాడు. అఖిల్ హోసెన్, గుడకేష్ మోతీ కూడా ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నారు. ఇక మిడిల్ ఆర్డర్ లో russel, పోవెల్ నుండి బ్యాటింగ్ లో సరైన పర్ఫార్మెన్స్ రావట్లేదు. వీళ్ళిద్దరూ చెలరేగితే విండీస్ కి తిరుగుండదు. ఇక england టీంలో హ్యారీ బ్రూక్ లాస్ట్ మ్యాచ్ నుండి మంచి టచ్ లో కనిపించాడు. ఓపెనర్లు salt, buttler రాణిస్తున్నా వాళ్ళ నుండి బిగ్ నాక్ రాలేదు. మొయిన్ అలీ దూకుడుగా ఆడుతున్నా వెంటనే అవుట్ అయిపోతున్నాడు. బౌలింగ్ లో england టీం అంత స్ట్రాంగ్ గా అయితే లేదని చెప్పాలి. జోర్డాన్, archer మాత్రం రాణిస్తున్నారు. ఆదిల్ రషీద్ వికెట్లు తీస్తున్నా ఎక్కువ రన్స్ లీక్ చేస్తున్నాడు. ఇక టాప్లీ అయితే రెండు మ్యాచ్లు ఆడి ఒక్క వికెట్ కూడా పడగొట్టలేదు. సో ఓవరాల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే విండీస్ టీం స్ట్రాంగ్ గా కనబడుతుంది. కానీ టీం కాంబినేషన్ బట్టి చూస్తే england టీం స్ట్రాంగ్ గా కనబడుతుంది.
అదే రీసెంట్ పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే విండీస్ బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసింది. ఫైనల్ గా ఈ మ్యాచ్ లో అయితే westindies టీం ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ మ్యాచ్ కి సంబంధించిన యాక్యురేట్ ప్రెడిక్షన్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో వెంటనే జాయిన్ అవ్వండి.